కుప్పం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో తిరుపతి గంగమ్మ ఆలయ నూతన పాలకవర్గ సభ్యులకు సన్మాన కార్యక్రమాన్ని స్థానిక కూటమి నేతలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన పాలక మండలి సభ్యులకు సాలువా కప్పి టీటీడీ డైరీలను అందించి అభినందనలు తెలిపారు. అనంతరం నూతన పాలక మండలి సభ్యులకు ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి పాలక మండలి సభ్యులు శాంతారావు, తెలుగుదేశం పార్టీ విస్తరణ కమిటీ విభాగం అధ్యక్షులు డాక్టర్ సురేష్ బాబు, మున్సిపాలిటీ అధ్యక్షులు రాజ్ కుమార్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఐక్యత, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఐక్యత.
మీడియా సోదరులకు, అదేవిధంగా నా తోటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఉన్నారు, పేరు పేరు నమస్కారాలు. ఇప్పుడే ఎంతో చక్కగా ఇక్కడ పవిత్రమైన తిరుపతి గంగమాంబ దేవాలయ ఆలయ కమిటీ సభ్యులు ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనప్రాయంగా ప్రకటించడం జరిగింది. వారందరూ కూడా ఉన్నారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఆదేశించిన ప్రకారం మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం ప్రతి బుధవారం కూడా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడ వచ్చేటువంటి అర్జీలన్నీ కూడా ప్రజల నుంచి వచ్చినటువంటి వినతులన్నీ కూడా స్వీకరించి దాని పరిష్కారం కోసం కృషి చేసే కార్యక్రమం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవహారాల గురించి, కార్యక్రమాల గురించి, ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాల గురించి కూడా ముఖ్య నాయకులందరూ కూడా చర్చించుకునే విధంగా ప్రోగ్రాం చేయాలని చెప్పారు. అదేవిధంగా ఈరోజు చాలా పెద్ద సంఖ్యలో చాలామంది మా మిత్రులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చారు. వీళ్ళ సమక్షంలో ఈ కార్యక్రమం ప్రారంభించాం. అదేవిధంగా కుప్పం నియోజకవర్గం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ ఈ వెనుకబడిన కుప్పం ప్రాంతంలో వరుసగా 8 సార్లు దిగ్విజయంగా ఆయన్ని శాసనసభ్యునిగా గెలిపించడం నుంచి మనకు ఆరోగ్య సంబంధించినటువంటి హాస్పిటల్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. బ్రహ్మాండంగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. అదేవిధంగా పిఎస్ హాస్పిటల్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సకల సౌకర్యాలతో ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా చాలా ఇక్కడ డాక్టర్స్ సహృదయంతో చాలా చౌకగా రోగులకు మనం వైద్య సహకారం అందిస్తున్నారు. ఇవన్నీ వినియోగించుకొని అదేవిధంగా ఏదైతే ఎన్టీఆర్ వైద్య సహాయం అనే కార్యక్రమం ఉందో ప్రభుత్వ పరంగా, నెక్స్ట్ అది కూడా వినియోగించుకొని ఏది అందనటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఆధారం లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి రోగులకు మాత్రమే ఈ సిఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి తీసుకురావాలని చెప్పి క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు స్పష్టత చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా మా గౌరవ పార్టీ కార్యవర్గం ఏదైతుందో వాళ్ళు కానీ గ్రామ స్థాయిలో ఎవరైతే క్షేత్రస్థాయిలో ఈ ప్రతి ఒక్క లబ్ధిదారుని యొక్క వివరం వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళ నోటీసులో పెట్టి అటువంటి కార్యక్రమాలు చేయాలి. గోకులం షెడ్స్ కానీ లేదా కార్పొరేషన్ సంబంధించిన లోన్స్ కానీ సిఎంఆర్ఎఫ్ ఇటువంటిదన్నీ కూడా ఇది పొలిటికల్ గవర్నెన్స్, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు 93% స్ట్రైక్ రేట్తో ఇచ్చినటువంటి నిర్ణయం కాబట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు మనం చాలా చక్కగా ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ప్రజలకు తెలిసి ఇవన్నీ కూడా జరగాలని చెప్పి రిక్వెస్ట్ మేము జననాయకుడు పోర్టల్కి సంబంధించి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ పద్ధతిలో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయని తెలియజేస్తూ ఈరోజు అందరూ కూడా వచ్చినందుకు పేరు మీద ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పవిత్రమైన గంగమ్మ ఆలయం సంబంధించినటువంటి చాలా పెద్ద బాధ్యత ఇది.